హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు వేసుకునే రెగ్యులర్ దోశలు కాకుండా ఈ విధంగా మనం కడప కారం దోశలను వేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. దీని మీద ఈ దోశల మీద మూడు రకాల, ఒకటి చట్నీ, ఒకటి కారం, అలాగే ఒకటేమో పప్పుల పొడి అని చెప్పి ఈ మూడింటిని చేర్చుకుని దోశ వేసుకుంటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో మీరే చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా ఎంతో ఈజీగా చూపిస్తాను చూడండి. అసలు మనం రెగ్యులర్గా పిండి ఎలా తయారు చేసుకుంటామండి? మినపట్లు పిండిని మూడు బియ్యం వేసి, మూడు డబ్బాలు బియ్యం వేస్తే ఒక డబ్బా చాయగుళ్ళు కానీ లేదా మినపగుళ్ళు కానీ వేసుకుని తయారు చేసుకోవాలండి పిండిని. అలా కాకుండా మనం ఒక డబ్బా మినపప్పు వేసి అది పిండి ఆడుకుని దాంట్లోకి మనం బియ్య పిండిని మీకు మీకు ముందు వీడియో నా ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది బియ్య పిండి ఎలా తయారు చేసుకోవాలో. బియ్యాన్ని కడిగేసుకుని ఆరబెట్టి పిండి మరకిచ్చేస్తే పిండి తయారైపోతుందండి. దాంతో మనం ఒక డబ్బా మినప్పిండిలో మినప్ప మినపప్పుని నానబెట్టుకుని పిండిలా తయారు చేసి దానిలోకి మూడు డబ్బాలు పిండి కలుపుకోవచ్చు. ఏ విధంగా అయినా తయారు చేసుకోవచ్చు. లేదా బియ్యాన్ని మూడు డబ్బాలు నానబెట్టుకుని దాంట్లోకి మనం చాయగుళ్ళు ఒక డబ్బా వేసుకుని ఆ విధంగానైనా పిండి మిక్సీ ఆడేసుకుంటే పిండి తయారైపోతుందండి. ఆ విధంగానైనా ఇదిగండి, ఈ విధంగా మనకి దోశలు వేసుకోవడానికి పిండి తయారైపోతుంది. దీని మీద దీన్ని ఈ దోశల్ని కడప కారం దోశలు అంటారండి. అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అని చెప్తాను కదండి ఎప్పుడూని. ఆ విధంగా వచ్చేస్తాయి ఈ దోశలు. ఈ మినపట్టుని దోశలు అంటాం కదండి, మినపట్టు చక్కగా ఎంత బాగుందోనండి. దీనికి మూడు రకాల ఇలాగ చింతామణి చట్నీ అని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మొదట ఇలా శనగపిండిలో ఉప్పు పసుపు వేసి నీళ్లు వేసి ఉండలు లేకుండా ఇలా పిండిని ఈ ప్యాటర్న్లో మనం చాలా పలచగా చేసుకోవాలండి. తర్వాత మనకి గట్టిగా అయిపోతుంది. ఈరోజు కొంచెం నేను వాటర్ తక్కువ పోయడం వలన కొంచెం చిక్కగా వచ్చి మనం తయారు చేసుకునేటప్పుడు కొంచెం ఉండల్లా అనిపించినా కూడా మనం బాగా కదిపేసుకుంటే అది లేకుండా చట్నీ తయారైపోతుందండి. తర్వాత మనం దాంట్లోకి కారం కారం తయారు చేసుకుంటాము. ఇదిగోండి, అలాగే కొబ్బరి చట్నీ చేసుకుంటే ఎంత బాగుంటుందండి. ఎప్పుడూ కూడా మనం పచ్చిమిర్చి వేసి చేసుకుంటాము.
లేకపోతే ఇలా ఎండుమిర్చి చేసి వేసి చేస్తే ఎంత బాగుంటుందోనండి. ఆ ఎండుమిర్చి కూడా గుంటూరు ఎండుమిర్చి వలన అసలు సూపర్ టేస్ట్ వచ్చింది పచ్చడి. ఎప్పుడైనా సరే ఇలాగా పుట్నాల చట్నీ చేసుకునేటప్పుడు మనం ఆ పుట్నాలని నీటిలో వేసేసుకుని ఇలా ఎండుమిర్చి వేపి వేసుకుని చింతపండు ఉప్పు వేసి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మనం కొబ్బరి వేసుకున్నప్పుడు పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. దానిలోకి మనం చట్నీలోకి పోపు వేసేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఎంత బాగా వచ్చిందో ఈరోజు చట్నీ కానీ, అలాగే ఇలాగా గీ కడప కారం దోశలు ఎంత బాగున్నాయోనండి. కడప కారం దోశ అంటేనే ఎంతో ఫేమస్ అండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పోపు పెట్టేసుకుని ఆ పోపులోకి ఇలాగ మనం వాటర్ చేర్చి శనగపిండి ఉండలు లేకుండా చేసుకున్నాం కదా, దానిని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మనకి చింతామణి చట్నీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు ఉండకట్టకుండా ఇలా చక్కగా వాటర్ పోసి కలుపుకుని మనం పోపులోకి ఇలా ఈ మిశ్రమాన్ని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మనం బాగా కలుపుతూ ఉంటే మనకి కొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకోవాలండి. తర్వాత మనకి అది చల్లారిపోయాక చిక్కగా కొంచెం చిక్కగా అయిపోతుంది. ఎందుకంటే మధ్య మధ్యలో వాటర్ పోసుకున్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా మనం చింతామణి చట్నీ తయారు చేసేసుకుని మొదట శనగపిండి చట్నీలోకి మనం ఉప్పు, పసుపు, వాటర్ పోసి ఇలాగా పిండి తయారు చేసుకుని దాన్ని మనం పోపులోకి వేసేసుకోవాలి. అలా వేసుకుని ఇదిగోండి బాగా ఒక్క టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి చక్కటి చింతామణి చట్నీ రెడీ రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిపోయిన చట్నీని మనం అట్టు మీద ఎలా అప్లై చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. కొంచెం ఉండలు కట్టకుండా మనం బాగా కదుపుతూ ఉండాలండి. అలా కదిపితేనే శనగపిండి ఎప్పుడైనా సరే మనకి ఉండలు కట్టినట్టు అయిపోతుంది. కాబట్టి దాన్ని బాగా కలుపుకుని ఉండలు లేకుండా చూసుకుని మనం గిన్నెలోకి తీసుకుని పెట్టేసుకోవాలి. అలాగే చూడండి, మనం మీకు దీని మీదకి చింతామణి చట్నీ అప్లై చేస్తాము అట్టు మీదకి. అలాగే ఎండుమిర్చి వేసిన కారాన్ని కూడా, ఆ కారం కూడా ఎలా చేసుకోవాలంటే ఎండుమిర్చి అలాగే దీనిలోకి మనం కొబ్బరి చట్నీ చెప్పాను కదండి, ముందుగా నేను పుట్నాల్ని నీళ్లు పోసి నానబెట్టేసి ఉంచేసాను. దాంట్లో చింతపండు, ఉప్పు, ఎండుమిర్చి వేసేసుకుంటే మనకి మిక్సీ ఆడేసుకుంటే అసలు ఎంత సూపర్ టేస్ట్గా ఉండే పచ్చడి రెడీ అయిపోతుందోనండి. ఒక్కసారి ఎండుమిర్చి వేసి మీరు కూడా ఈ విధంగా పచ్చడి చేసి చూడండి, ఎంత బాగుంటుందో. దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. దోశల్లో రవ్వ దోశలకైతే ఎంత బాగుంటుందో ఈ చట్నీ. ఇదిగోండి సోడా మేకర్ కూడా తీసుకున్నామండి. ఆ సోడా మేకర్ కూడా మీకు డ్రింక్స్ తయారు చేసి సోడా తయారు చేసి మీకు చూపిస్తాను. నేను మొన్నటి రోజు వచ్చిందండి. ఈ విధంగా మనం కొబ్బరి చట్నీ కడప కారం దోశల్లోకి ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఇంకొక కారం ఏంటంటే ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, ఉల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని మెత్తటి కారాన్ని సిద్ధం చేసేసుకోవాలి. ఎండుమిర్చిని చక్కగా మనం నానబెట్టుకుంటే అప్పుడు బాగుంటుందండి. అలా నాని నానిన ఎండు మిరపకాయలు వేసి చేసిన కారం ఒక టేస్ట్ వస్తుంది. డైరెక్ట్గా మనం కారం వేసేసి ఉల్లిపాయ వేసింది ఒకలా ఉంటుంది. ఇలా ఎండుమిర్చిని నానబెట్టుకుని వేసుకుంటే సూపర్ టేస్ట్గా వస్తుందండి ఈ కారం. ఈ కారాన్ని మనం మిగిలితే చక్కగా మనం బెండకాయ వేపుళ్ళలోకి కానీ దొండకాయ వేపుళ్ళలోకి కానీ దేంట్లోకైనా కూడా ఈ కారం చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు, మనం నానబెట్టిన ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, జీలకర్ర వీటిలన్నిటిని వేసేసుకుని ఇదిగోండి మన మిక్సీ, మన మినీ మిక్సీ గ్రైండర్ ఉంది కదండి. ఆ కొత్త మిక్సీ వచ్చిన దగ్గర నుంచి ఇందులో కారాలు, జ్యూసులు అన్నీ వేసేసుకోవడం చక్కగా ఈజీగా అనిపిస్తుందండి. అసలు మనం జార్లో వేయక్కర్లేదు. ఇలాగా జారు జారులా ఉండేదాన్ని ఇస్తే దాన్ని రివర్స్ చేసి పెట్టేసి ప్రెస్ చేసినట్టుగా పట్టుకుంటే భలే తయారైపోతుందండి మినీ మిక్సీ గ్రైండర్లో. కొద్ది కొద్దిగా అయితే జార్లో వేసుకోవడానికి కష్టం అవుతుంది కదా, ఇలా మినీ మిక్సీ గ్రైండర్లో అయితే భలే కుదురుతుంది. చాలా చక్కగా తయారైపోతున్నాయి అన్నీ కూడా. ఇలా కారాలు కానీ అలాగే జ్యూసులు కానీ ఒక్క టూ మినిట్స్లో మనకి ఎంత చక్కగా రెడీ అయిపోతున్నాయోనండి. జ్యూస్ అయితే కొంచెం ఒక కొంచెం సేపు పట్టుకో ప్రెస్ చేయవలసి వస్తుంది, కానీ ఇలా కారాలు కొద్ది కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్లు అయితే ఒక్క నిమిషంలో చిటికలు అయిపోతాయి అంటాం కదండి, అలా అయిపోతున్నాయి. ఇదిగోండి చింతామణి చట్నీ రెడీ అయిపోయింది. అలాగే కారం కూడా ఎండుమిర్చి కారం తయారైపోయింది. అదే అదేవిధంగా మనకి పప్పుల పొడి ఇంట్లో ఉంటుంది కదండి, ఆ పొడి వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు కా కడప కారం దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. చక్కగా ఎప్పుడైనా సరే పెన్నం పెట్టి మనం అది బాగా హైలో పెట్టి వేడెక్కాక మళ్ళీ సిమ్లోకి మార్చేసుకుని ఇలా పిండి అంతా కూడా బాగా వేసేసుకోవాలండి. నేర్పేసుకుని దాని మీద మనం తయారు చేసిన చింతామణి చట్నీ అలాగే ఎండుమిర్చి కారాన్ని అప్లై చేసేవాలి. మొదట మనం అట్టుని రెండు వైపులా కాల్చేసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు కాలాక రెండో వైపు తిప్పి కాల్చేసుకున్నాక అప్పుడు మనం కారాన్ని చింతామణి చట్నీ అప్లై చేసి పైన పొడి వేస్తే చక్కగా అతుక్కున్నట్టు వచ్చేస్తుంది ఆ మూడుని. అసలు ఈ ఈ కడప కారం దోశలు ఉన్నాయి, ఎంత బాగున్నాయనండి. నేతితోటి వేసుకుంటే అదిరిపోయినాయి కడప కారం గీ దో గీ దోశలు అంటే అసలు సూపర్ టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా తయారైపోయినాయి ఈ కడప కారం దోశలు. అసలు టేస్ట్లో అదిరిపోయినాయి. అలాగే ఆ కారం, అలాగే చింతామణి చట్నీ, మనకి పప్పుల పొడి, వీటి టేస్ట్ తోటి అదేవిధంగా దానిలోకి మనం కొబ్బరి చట్నీ చేసుకున్నాం కదండి, ఎంత బాగున్నదో. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మొదటి దో దోశ ఎప్పుడైనా సరే ట్రబుల్ పెడుతుంది కదండి, కొంచెం ట్రబుల్గా అనిపించినా కూడా చాలా చక్కగా వచ్చేసింది. ఇలాగ మనం మనం తినే కారాన్ని బట్టి కొద్దిగా కారం వేసి, ఎండుమిర్చి కారాన్ని వేసి, అలాగే చింతామణి చట్నీ వేసి మొత్తం దోశ అంతా కూడా అప్లై చేసేసుకోవాలండి. అలా అప్లై చేసేసుకున్నాక పైన మనం పప్పుల పొడిని వేసేసుకోవాలి. అలా వేసేసి మనం బాగా రోస్ట్గా కావాలనుకుంటే ఒక్క వన్ మినిట్ కాసేపు ఉంచుకోవచ్చు, లేదా మెత్తగా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోవచ్చు. ఈ విధంగా గీ ఎక్కువగా వేసుకుంటే భలే ఉన్నదండి. మా ఇంట్లో రెగ్యులర్గా మేము ఇంట్లో తయారు చేసే గీ కాబట్టి సూపర్ టేస్ట్గా వచ్చినాయి ఈ కడప కారం గీ దోశలు. అసలు ఎంత బాగున్నాయోనండి. చక్కగా ఇలా మినపట్లు పిండి ఉన్నప్పుడు ఈ విధంగా చింతామణి చట్నీ అలాగే ఎండుమిర్చి కారాన్ని తయారు చేసుకుని, పొడి ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది కదండి పప్పుల పొడి, ఆ పొడి వేసేసుకుంటే సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అని చెప్తాను కదా. హోమ్ మేడ్ ఫుడ్స్ ఎప్పుడైనా సరే ఆరోగ్యకరమైన ఫుడ్స్ అంటే ఇవే కదండి. చక్కగా మనం ఇంట్లో తయారు చేసుకుని ఐటమ్స్ ఎప్పుడైనా కూడా అమృత తుల్యమైన ఆహారాలు అమృతమయమంటే ఇవే కదా అనిపిస్తున్నాయండి. అంత బాగా వచ్చినాయండి ఈ కడప కారం గీ దోశలు. ఇదిగోండి, ఈ విధంగా మీకు మొదట ఒక దోశ చెప్పాను కదండి. మొదటి దోశ ఎప్పుడైనా కొంచెం ట్రబుల్ అనిపిస్తుంది, కానీ రెండో దోశ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండు వైపులా కాల్చేసుకుని పైన ఈ విధంగా చట్నీని, అలాగే చింతామణి చట్నీని, కారాన్ని మనం తినేదాన్ని బట్టి కారం ఎక్కువ తక్కువలు చూసుకోవాలి. ఇలాగా స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ కారం వేసుకోవాలి, లేకపోతే ఒక్క అర స్పూను ఎండుమిర్చి కారాన్ని వేసుకుని చింతామణి చట్నీ వేసి మొత్తం అప్లై చేసేసేవాలి. చేసేసి దాని మీద పప్పుల పొడి వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకుని తీసేస్తే ఎంత బాగా వచ్చినాయనండి దోశలు. చక్కగా దోశల్ని మనం ఎప్పుడు కూడా ఉల్లి దోశలని, అలాగే మసాలా దోశలని, కారం దోశలు అలా వేసుకుంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా కడప కారం దోశలని వేసుకుంటే ఎంత బాగున్నాయో, సూపర్ టేస్ట్గా వచ్చినాయి. ఈ ఎండుమిర్చి కొబ్బరి చట్నీతో తింటే అదిరిపోయినాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయినాయి కడప కారం గీ దోశలు. అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి, అంత బాగున్నాయి. మనం ఇలాగా ఎండుమిర్చిని చెప్పాను కదా మీకు, కారం వేసుకునేటప్పుడు దాంట్లో చింతపండు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి నానబెట్టి వేసుకుంటేనే చక్కటి టేస్ట్ వస్తుంది. చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని మనం చట్నీని, అలాగే కారాన్ని తయారు చేసుకుని పుట్నాల పొడి ఎలాగో మనకి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ పొడిని కూడా ఇలా అట్టు మీద అప్లై చేస్తే సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయినాయండి ఈ కారం గీ దోశలు. చక్కగా నేతితోటి వేసుకుంటే ఎంత బాగా ఉన్నాయో, గుమగుమలాడే వాసనతోటి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని చెప్తాను కదా, ఆ విధంగా వచ్చినాయి ఈ కడప కారం గీ దోశలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.